అంతర్జాతీయ కమోడిటీ మార్కెట్లో వెండి ధగధగలు మునిపెన్నడూ లేని విధంగా మెరుస్తున్నాయి. చరిత్రను తిరగరాస్తూ తొలిసారిగా ఔన్స్ వెండి ధర 75 డాలర్ల మైలురాయిని దాటేసింది. ఒక్కరోజే వెండి ధర సుమారు 5% మేర పెరగడం ఇన్వెస్టర్లను, మార్కెట్ విశ్లేషకులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. గతంలో కేవలం మధ్యతరగతి ప్రజల ఆభరణంగా, పూజా గదులకే పరిమితమైన వెండి నేడు అంతర్జాతీయ మార్కెట్లో దూసుకుపోతోంది. ఈ ఒక్క ఏడాదిలోనే వెండి ధర ఏకంగా 158% పెరిగింది. ఇదే సమయంలో బంగారం కేవలం 76% మాత్రమే పెరిగింది. అంటే బంగారం కంటే వెండి రెట్టింపు వేగంతో పెరిగి గోల్డ్, ఎన్విడియా తర్వాత ప్రపంచంలోనే అత్యంత విలువైన మూడో అసెట్గా అవతరించింది. యాపిల్, గూగుల్ వంటి దిగ్గజ కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్ కూడా వెండి అధిగమించడం అంటే అది ఏ స్థాయి ఆర్థిక విప్లవమో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు కిలో వెండి ధర వేలల్లో ఉంటే నేడు అది లక్షల రూపాయల మార్కును దాటి సామాన్యుడికి అందనంత ఎత్తుకు చేరుకోవడానికి ప్రధాన కారణం డిమాండ్ సప్లై మధ్య ఏర్పడిన భారీ అగాధం. సిల్వర్ ఇన్స్టిట్యూట్ నివేదిక ప్రకారం గత 5 ఏళ్లుగా వెండి మార్కెట్లో సరఫరా కొరత ఉంది. ఎందుకంటే వెండిని డైరెక్ట్గా ప్రొడ్యూస్ చేయలేరు. కాపర్, లెడ్, జింక్ వంటి ఇతర మెటల్స్ మైనింగ్లో సిల్వర్ బై ప్రొడక్ట్గా వస్తుంది. ప్రత్యేకంగా వెండి కోసం గనుల్ని తవ్వడం చాలా తక్కువ. దీనివల్ల ధర ఎంత పెరిగినా తక్షణమే ఉత్పత్తిని పెంచడం గనుల యజమానులకు సాధ్యపడడం లేదు. ఉత్పత్తి ఖర్చులు పెరగడం, కొత్త గనులు ఏర్పాటు చేయడానికి సమయం పట్టడం వల్ల సరఫరా తగ్గుతోంది. ఇదిలా ఉంటే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ 4.0 వెండిని అనివార్యమైన ముడిసరుకుగా మార్చేసింది. ప్రపంచం మొత్తం గ్రీన్ ఎనర్జీ వైపు అడుగులు వేస్తూ ఉండడంతో వెండికి ఒక్కసారిగా రెక్కలొచ్చాయి. ఎందుకంటే ప్రతి సోలార్ ప్యానెల్లోనూ వెండిని వినియోగిస్తారు. సౌర విద్యుత్ ఉత్పత్తిలో వెండిని మించిన కండక్టర్ మరొకటి లేదు. ప్రపంచ దేశాలన్నీ కార్బన్ ఉద్గారాలను తగ్గించే లక్ష్యంతో సోలార్ ఎనర్జీపై వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నాయి. ఇది వెండి వినియోగాన్ని ఊహించని స్థాయికి తీసుకెళ్లింది. దీనికి తోడు ఈవీ విప్లవం మరో కారణం. పెట్రోల్, డీజిల్ కారుతో పోలిస్తే ఎలక్ట్రిక్ కారులో వెండి వాడకం రెట్టింపు ఉంటుంది. సెన్సార్లు, సర్క్యూట్ బోర్డులు, బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్ వంటి ప్రతి విభాగంలోనూ వెండి ప్రాధాన్యత పెరిగింది. దీనికి తోడు 5G technology, కృత్రిమ ఏఐ, డేటా సెంటర్లలో వాడే హై స్పీడ్ కనెక్టర్లు, చిప్ సెట్లలో కూడా వెండిని వినియోగిస్తారు. అంటే భవిష్యత్తులో మనం క్లీన్ ఎనర్జీ వైపు ఎంత వేగంగా వెళితే వెండి ధర అంత వేగంగా పెరుగుతుందనేది వాస్తవం. అమెరికా ప్రభుత్వం వెండిని క్రిటికల్ మినరల్ జాబితాలో చేర్చడం దీని ప్రాధాన్యతను మరింత పెంచింది. చైనా తన వెండి నిల్వలను ఎగుమతి చేయకుండా పరిమితులు విధించడం అంతర్జాతీయ మార్కెట్లో కొరతను మరింత తీవ్రం చేసింది. ఈ పారిశ్రామిక అవసరాలే వెండిని కేవలం పెట్టుబడిగా కాకుండా ఒక అత్యవసర వస్తువుగా మార్చేశాయి. స్మార్ట్ ఇన్వెస్టర్లకు ఇప్పుడు సిల్వర్ ఫస్ట్ చాయిస్గా మారింది. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు లేదా రూపాయి విలువ పడిపోయినప్పుడు ఇన్వెస్టర్లు సురక్షితమైన మార్గంగా వెండి వైపు మళ్లుతూ ఉంటారు. ముఖ్యంగా అమెరికా ఫెడరల్ రిజర్వ్ తీసుకునే వడ్డీ రేట్ల నిర్ణయాలు, రష్యా, ఉక్రెయిన్, మిడిల్ ఈస్ట్లో నెలకొన్న ఉద్రిక్తతలు వెండి ధరల పెరుగుదలకు కారణమయ్యాయి. గతంలో బంగారంపైనే మొగ్గు చూపిన పెద్ద పెద్ద హెడ్జ్ ఫండ్స్, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు ఇప్పుడు వెండిలో ఉన్న గ్రోత్ను గుర్తించి భారీగా నిల్వ చేసుకుంటున్నారు. దీనివల్ల మార్కెట్లో కొరత ఏర్పడి ధరలు మరింత పెరుగుతున్నాయి. మరికొంతమంది ఫిజికల్ సిల్వర్ను దాచుకోవడం వల్ల సిల్వర్ ఈటీఎఫ్లకు డిమాండ్ పెరిగింది. 2025లో సిల్వర్ ఈటీఎఫ్లు ఏకంగా 160% రిటర్న్స్ అందించాయి. ఇది మ్యూచువల్ ఫండ్స్ లేదా స్టాక్ మార్కెట్ ఇచ్చే యావరేజ్ రిటర్న్స్ కంటే చాలా ఎక్కువ. చైనాలో సిల్వర్ ఫండ్స్ ఒక్కసారిగా అప్పర్ సర్క్యూట్స్ తాకడం, ఇన్వెస్టర్లు ఎగబడి కొనడం వల్ల షాంఘై ఫ్యూచర్స్ ఎక్స్చేంజ్ సబ్స్క్రిప్షన్ పరిమితులను మార్చాల్సి వచ్చిందంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కేవలం గ్రాముల రూపంలో ఫోన్ ద్వారా కొనుగోలు చేసే వెసులుబాటు పెరగడం కూడా మార్కెట్ లిక్విడిటీని పెంచింది. రాబోయే 5 నుండి 10 ఏళ్లలో వెండి ధరలు ఇప్పుడున్న దానికంటే 3 రెట్లు పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మైనింగ్ రంగం నుండి వచ్చే వెండి కంటే పరిశ్రమలకు అవసరమయ్యే వెండి చాలా ఎక్కువగా ఉంది. 2026ను దృష్టిలో పెట్టుకుంటే బంగారం, వెండి రెండింటి ప్రాథమిక అంశాలు బలంగానే కొనసాగుతాయని మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధరలు ఔన్సుకు 100 డాలర్ల వరకు చేరవచ్చునని బులిష్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రముఖ investor, Rich Dad Poor Dad రచయిత రాబర్ట్ కియోసాకి వెండి ధరలపై గతంలో చేసిన అంచనా ఇప్పుడు నిజమైంది. అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధర త్వరలోనే 70 డాలర్లకు చేరుకుంటుందని ఆయన గత నెలలో చెప్పారు. ఇప్పుడు అది నిజమైంది. కియోసాకి తన తాజా పోస్టులో ప్రస్తుతం వెండి ధర ఔన్స్కు 70 డాలర్లకు చేరుకుందని, వచ్చే ఏడాది నాటికి వెండి ధర 200 డాలర్లకు చేరుకోవచ్చునని అంచనా వేశారు. ఆయన అంచనా ప్రకారం చూస్తే ప్రస్తుతం ఉన్న ధర కంటే వచ్చే ఏడాదిలో వెండి 3 రెట్లు పెరిగే అవకాశం ఉంది.